ఇఫ్తార్ విందు
So this is a holy month of so festival of sacrifice, self discipline అని. So I wish you all of you very happy Ramzan. So మన సెన్సస్ ప్రకారం మనకు మైనారిటీ పాపులేషన్ 97,200 ఉంటుంది. అందులో మన ముస్లిం పాపులేషన్ 44% ఉన్నాయి, 43,006. ఇలాంటి ప్రోగ్రామ్ మీరు హోస్ట్ చేయడం వల్ల మాకు కూడా ఒక స్కోప్ ఉంటుంది, ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయని తెలుసుకోవడం, అది ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని కూడా చెప్పాలి, అది నా రెస్పాన్సిబిలిటీ. సో మనకు మన స్టేట్ గవర్నమెంట్ ఈ కమ్యూనిటీ కోసం మనం పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఇస్తున్నాము. I request ఇవన్నీ ఫుల్గా ఉపయోగించుకోవాలి. సో మన దగ్గర ఉన్న ఎడ్యుకేటెడ్ కమ్యూనిటీస్ ఎడ్యుకేషన్ రేట్ కూడా మనం పెంచాలి. సో అందువల్ల I request ఇక్కడ ఉన్న మన లీడర్స్ అందరికీ, సో ఇలాంటి ఎలిజిబిలిటీ ఉన్న పిల్లలందరినీ చేర్పించండి. అందరికీ ఖచ్చితంగా మనం పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ ఇస్తాము. అది కాకుండా ఫినాన్షియల్ అసిస్టెన్స్ మనకు మాస్క్ కానీ షాదీఖానాస్ కానీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తే to use this also. Financial assistance for schools, hospitals, old age homes and orphanage కూడా మనం చేస్తున్నాము. అది కాకుండా మనకు ఇమామ్స్ అండ్ మోజిమ్స్కి మంత్లీ హానరోరియం ఎలిజిబుల్ ఇమామ్స్ అండ్ మోజిమ్స్కి ఇన్ the డిస్ట్రిక్ట్లో ₹15,000 ఇస్తున్నాము. ఇమామ్స్ అయితే 10,000, మోజిమ్స్ అయితే 5,000 మనం ఇస్తున్నాము హానరోరియం. సో అది కూడా దయచేసి ఉపయోగించుకోండి. ఇందులో మీ ఏమైనా ఇష్యూస్ ఉంటే చదువు కానీ జనరల్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఉంటే నేను available in the collectorate, please reach out to me. So అది కాకుండా మనకు financial assistance for higher education కూడా మనం ఇస్తున్నాము. సో ఇవన్నీ ఫుల్ ఫ్లెజ్డ్గా వాడుకోవాలి. ఇంకా మీకు ఏం కావాలి మాస్క్ కానీ వేరే ఏమైనా దేనికైనా ఏం ఇష్యూస్ ఉంటే దానికి any time I'm available, please reach out to me. మీకు ఏ హెల్ప్ కావాలో within the schemes, outside the scheme స్కోప్లో కూడా ఏమైనా ఉంటే డెఫినెట్గా హెల్ప్ చేస్తాము. Wish you all happy Ramzan. Okay, yeah, okay, మీరు స్టార్ట్ చేశారా?
కింద అందరికీ డిన్నర్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ డిన్నర్ తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తాం. మేడం ఏమైనా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు అయిన అంజుమాన్కి ఆయన కాజీ గారు మేడం, డిస్ట్రిక్ట్ కాజీ గారు.
I hardly come to my office. మనం మొన్న ఒక ఫైల్ శాంక్షన్ చేసాము. అచ్చా, మీరేనా?
కాజీ గారు.
గ్రాండ్గా మీరు కలెక్టర్ మేడం గారికి ఏలూరు ముస్లిమ్స్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇంతకుముందు అంజుమన్ ప్రెసిడెంట్గా చేశాను, అలాగే వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్గా కూడా చేసి ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల కోసం రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమం ముస్లింలకు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మైనార్టీ వారు కానివ్వండి, అలాగే మన వక్ఫ్ బోర్డు వారు కూడా అందరూ కూడా కలిసి ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మేము ముస్లింల తరఫున పాల్గొన్నాం. అయితే మీరు ఒకటి గమనించండి, ఈరోజు ముస్లింలు చాలా తక్కువ మంది వచ్చారు. మెయిన్ కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న అభద్రతా భావం, అలాగే వక్ఫ్ చట్టం గురించి, వక్ఫ్ బోర్డు చట్టం గురించి అందరూ కూడా ముస్లింలు దీన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే అందరూ బాయ్కాట్ చేస్తే మీ నోటీసులకు రావడం కుదరదనేసి మేము వచ్చి మరి ఈ కార్యక్రమం ఇలా ఉంది మేడం, మరి వక్ఫ్ బోర్డు చట్టం సవరణలు మరి చేస్తే ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. వక్ఫ్ బోర్డు వలన అలాగా వాళ్ళు సవరణలు చేసిన సవరణల వలన వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయి వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఉన్న వక్ఫ్ బోర్డుని ప్రభుత్వం వారి ఇష్టానుసారం చేస్తుందనేసి ఆ అభద్రతా భావం వలన ముస్లింలు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీ నోటీసులో నేను పెడుతున్నాను. మరి ఈ కార్యక్రమం తప్పనిసరిగా పెట్టి ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణను మీరు మా ముస్లిం తరఫున, ఏలూరు ముస్లిం తరఫున తప్పకుండా మాకు సహాయ సహకారాలు అందిస్తారనేసి ఈ రంజాన్ సందర్భంగా మీకు మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. Thank you madam.
Let us meet. Okay, you have done. Yeah. Correct. Dinner start చేస్తారా? నా కోసం వెయిటింగా? Come, let's go. మనం వెళ్ళి తింటాం.
గారు, రెడీ గారు, రెడీ గారు, ఓకే.